DarlingPrabhas ఫ్యాన్స్ కి గుడ్ న్యూస్. అవైటెడ్ మూవీ పైన బిగ్ అప్డేట్స్ ఆయన బర్త్డే సందర్భంగా ఒకే రోజు రివీల్ చేయనున్నట్లు తెలుస్తోంది. ఈ వీడియోని చివరి వరకు చూడండి. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీరు చూపిస్తున్న ప్రేమ అండ్ ఆదరణకు thank you. Darling Prabhas fans కి ఒకే రోజు డబల్ ట్రీట్ అందనుంది. ఆయన బర్త్డే సందర్భంగా ఈ నెల ఇరవై మూడో తేదీన అవైటెడ్ మూవీ పైన అద్దిరిపోయే అప్డేట్స్ రానున్నాయి. Maruthi డైరెక్షన్ లో horror comedy movie TheRajaSaab first single release కానున్న సంగతి తెలిసిందే. మరో మూవీ Fauji నుంచి కూడా అప్డేట్ రానున్నట్లు తెలుస్తోంది. సీతారామం మూవీతో మంచి క్రేజ్ సంపాదించుకున్న డైరెక్టర్ HanuRaghavapudi, ఆయన దర్శకత్వంలో Prabhas హీరోగా పీరియాడికల్ వార్ డ్రామా Fauji రాబోతోంది. ఈ ప్రాజెక్ట్ అనౌన్స్మెంట్ వచ్చినప్పటి నుంచి భారీ హైప్ అయితే క్రియేట్ అవుతుంది. ఈ మూవీలో Prabhas ఆర్మీ ఆఫీసర్ గా కనిపించనున్నట్లు తెలుస్తుండగా Fauji అనే టైటిల్ కన్ఫర్మ్ చేసినట్టు ప్రచారం సాగింది. అయితే దీనిపైన అధికారిక ప్రకటన రాలేదు. తాజాగా PrabhasBirthday సందర్భంగా ఈ నెల ఇరవై మూడున ఫస్ట్ లుక్ పోస్టర్ తో పాటు టైటిల్ కూడా అఫీషియల్ గా అనౌన్స్ చేస్తారనే టాక్ వినిపిస్తోంది. దీంతో డార్లింగ్ ఫ్యాన్స్ ఫుల్ ఖుష్ అవుతున్నారు. ఈ మూవీలో Prabhas సరసన ఇమాన్వి హీరోయిన్ గా నటిస్తుండగా ఆమెకు ఇది ఫస్ట్ మూవీ. వీటితో పాటే బాలీవుడ్ యాక్టర్ అనుపమ్ ఖేర్, మిథున్ చక్రవర్తితో పాటు సీనియర్ హీరోయిన్ జయప్రద కీలక పాత్ర పోషిస్తున్నారు. ప్రముఖ చిత్ర నిర్మాణ సంస్థ మైత్రి మూవీ మేకర్స్ భారీ బడ్జెట్ తో ఈ మూవీని నిర్మిస్తుండగా వచ్చే ఏడాది ఆగస్టులో ఈ మూవీని రిలీజ్ చేయబోతున్నట్టు మేకర్స్ కన్ఫర్మ్ చేశారు. త్వరలోనే మూవీకి సంబంధించి ఇతర వివరాలు సైతం వెల్లడి కానున్నాయి. Prabhas బర్త్డే రోజున TheRajaSaab నుంచి ఫస్ట్ సింగిల్ రిలీజ్ చేసేందుకు మేకర్స్ ప్లాన్ చేశారు. ఇప్పటికే రిలీజ్ అయిన లుక్స్, టీజర్, ట్రైలర్ వేరే లెవెల్లో ఉండగా వింటేజ్ Prabhas ని గుర్తు చేశాయి. ఇక ఈ సాంగ్ అంతకు మించి ఉంటుందనే టాక్ వినిపిస్తోంది. ఇప్పటికే ఈ మూవీ షూటింగ్ మాక్సిమం కంప్లీట్ కాగా సాంగ్ పిక్చరైజేషన్ కోసం టీం మొత్తం కేరళ వెళ్ళింది. సెన్సేషనల్ మ్యూజిక్ డైరెక్టర్ Thaman ఈ పాట కోసం అదిరిపోయే ట్యూన్ ఇవ్వగా సరస్వతి పుత్ర RamajogayyaSastry లిరిక్స్ అందించారు. ప్రేమ్ రక్షిత్ కొరియోగ్రఫీ అందించారు. అయితే లిరికల్ వీడియో మాత్రమే రిలీజ్ చేస్తారా లేక ఫుల్ వీడియో చేస్తారా అన్నది తెలియాల్సి ఉంది. ఈ మూవీలో Prabhas సరసన నిధి అగర్వాల్, రిద్ధి కుమార్, మాలవిక మోహన్ హీరోయిన్లుగా చేస్తున్నారు. Bollywood star Sanjay Dutt, comedian Saptagiri, V T V Ganesh తదితరులు కీలక పాత్రలు పోషిస్తున్నారు. పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీ బ్యానర్ పైన టీజీ విశ్వప్రసాద్, కృతి ప్రసాద్ ఈ మూవీని నిర్మిస్తున్నారు. వచ్చే ఏడాది జనవరి తొమ్మిదిన వరల్డ్ వైడ్ గా ఈ మూవీ ప్రేక్షకుల ముందుకి రానుంది. రాజాసాబ్ ప్రీ రిలీజ్ ఈవెంట్ ను అమెరికాలో నిర్వహించనున్నారు మేకర్స్.
అమెరికాలోని పసిఫిక్ నార్త్ వెస్ట్ ప్రాంతంలో అతిపెద్ద నగరమైన సియాటెల్లో ఈ ఈవెంట్ నిర్వహించనున్నారు. Prabhas డిసెంబర్ ఇరవైన సియాటల్ వెళ్లనుండగా అక్కడ పెద్ద ఎత్తున ఈవెంట్ నిర్వహించేందుకు మేకర్స్ భారీగా ప్లాన్లు చేస్తున్నట్టు సమాచారం. ఇక ముఖ్య అతిథిగా ఎవరొస్తారనే దానిపై సస్పెన్స్ నెలకొంది. Prabhas బర్త్డే సందర్భంగా ఫస్ట్ సాంగ్ ను కూడా అక్టోబర్ ఇరవై మూడున రిలీజ్ చేసేందుకు టీం ప్లాన్ చేస్తోంది. ఈ సాంగ్ కోసం ఇప్పటికే టీం కేరళలో షూట్ చేస్తోంది. మ్యూజిక్ లెజెండ్ Thaman ఈ పాటకు ట్యూన్ ఇవ్వగా సరస్వతి పుత్ర RamajogayyaSastry లిరిక్స్ అందించారు. ప్రేమ్ రక్షిత్ కొరియోగ్రఫీ చేయగా ఇక ఈ పాట ఫుల్ వీడియోను రిలీజ్ చేస్తారా, కేవలం లిరికల్ వీడియోను మాత్రమే రిలీజ్ చేస్తారా అనేది క్లారిటీ రావాల్సి ఉంది. Maruthi దర్శకత్వం వహిస్తున్న TheRajaSaab లో Prabhas సరసన మాలవికా మోహన్, నిధి అగర్వాల్, రిద్ధి కుమార్ హీరోయిన్లుగా చేస్తున్నారు. బాలీవుడ్ స్టార్ సంజయ్ దత్ కీలక పాత్ర పోషిస్తున్నారు. వీరితో పాటు సప్తగిరి, విటివి గణేష్, Prabhas సీను, బొమ్మ ఇరానీ కీలక పాత్రలు పోషిస్తున్నారు. పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీ బ్యానర్ పైన టీజీ విశ్వప్రసాద్, ఆయన కుమార్తె కృతి ప్రసాద్ ఈ మూవీని నిర్మిస్తున్నారు. వచ్చే ఏడాది సంక్రాంతి సందర్భంగా జనవరి తొమ్మిదిన ఈ మూవీ ప్రేక్షకుల ముందుకి రానుంది.